BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు admin incharge S Rajasekhar Raju, Palamaner D S P Shri Degala Prabhakar ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమానికి ఏఆర్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రజల నుండి ముప్పై మూడు ఫిర్యాదులు స్వీకరించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కారంలో ఆలస్యం లేకుండా వాటిని సమర్థవంతంగా తీర్చిదిద్దాలంటూ అడిషనల్ ఎస్పీ అధికారులను ఆదేశించారు. ఫిర్యాదుదారులు జిల్లా నలుమూల నుంచి వచ్చి అడిషనల్ ఎస్పీ గారికి మరియు డీఎస్పీ గారితో కలిసి తమ సమస్యలను విన్నవించారు. ఫిర్యాదుదారులకు స్పందిస్తూ బాధితుల ఎదుటే వీడియో కాన్ఫరెన్స్ మరియు సెల్ కాన్ఫరెన్స్ ద్వారా సంబంధిత అధికారులకు సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఫిర్యాదులన్నింటిపై చట్టపరమైన విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా సమస్యలు పరిష్కరించాలంటూ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై మూడు ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు.